తాయారు, జగదాత్రి అందరూ కింద కావ్య ఫోటో దగ్గర ఉండగా పైనుండి ఒక వ్యక్తి కావ్య అనాథ శరణాలయం అన్న బోర్డ్ని కిందికి విసిరేస్తాడు. కావ్య పేరు ఈ అనాథ శరణాలయానికి ఉండడానికి వీల్లేదు అని కన్నింగా నవ్వుతూ ఉంటుంది తాయారు. అది చూసి జగదాత్రి బాధపడుతుంది. అందరూ అక్కడి నుండి వెళ్ళిపోగానే జగదాత్రి కాలు మీద కాలు వేసుకొని చిటిక వేస్తూ తాయారుని పిలుస్తూ, 25 ఏళ్ళవుతుంది, పదవొచ్చింది, అయినా మా అమ్మ పేరు వింటేనే నీకు వణుకొస్తుంది, అది మా అమ్మ పేరుకున్న పవర్ అని స్టైల్గా జగదాత్రి చెప్పి దగ్గరికి వచ్చి తాయారు కళ్ళలోకి కళ్ళు పెట్టి కోపంగా చూస్తూ, నీకు ఓటమంటే ఏంటో పరిచయం చేస్తా, నిన్ను ఓటమి వైపు నడిపించి నీ అక్రమాలన్నీ బయటపెట్టి నిన్ను జైలుకు పంపించకపోతే నా పేరు డాటర్ ఆఫ్ కావ్యానే కాదు అని జగదాత్రి శపథం చేయగానే తాయారు షాక్ అవుతుంది. జగదాత్రి వెళ్ళి వంటల్లో పడిపోగానే ఇక పక్కనున్న తమ్ముడితో ఇలా అంటూ ఉంటుంది తాయారు, ఆ జగదాత్రి ఫ్యామిలీని వదిలిపెట్టొద్దురా, అందరినీ జైలుకు పంపించాలి అనగానే ఆ ఫ్యామిలీ జైలుకి ఎందుకు వెళ్తుందక్క అని అమాయకంగా అడుగుతుంటాడు అభి. అప్పుడు అనాథ పిల్లలకి పెట్టే భోజనంలో విషం కలిపితే జగదాత్రి ఫ్యామిలీ విషం పెట్టారని వాళ్ళు జైలుకు వెళ్తారు కదరా అని కన్నింగ్ ప్లాన్ చెప్తుంది తాయారు. నిజంగానే అనాథ పిల్లలు తినే భోజనంలో విషం కలుస్తుందా? వాళ్ళ ప్రాణాలకి ప్రమాదమా? జగదాత్రి ఫ్యామిలీ ఇబ్బందుల్లో పడుతుందా? దాత్రి పసిగట్టగలదా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.